మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలా. అదేమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. 1000
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ దేవాలయం కమిటీ ప్రెసిడెంట్ రవి గారు, సెక్రటరీ హనుమంత్ గారు, వీళ్ళంతా మెంబర్స్. ఈ దేవాలయాన్ని చాలా కష్టపడి అక్కడ ఒక మండపం నిర్మించినారు. దాని వలన శివభక్తులు భోజనం, శివభక్తులు రెస్ట్ తీసుకోవడం, శివభక్తుల స్నానాలు మంచి చెడ్డ జరుగుతున్నాయి. ఊరు బయట దేవాలయం, సరిగ్గా దారి లేదు. రవి ఆధ్వర్యంలో చాలా కష్టపడి చేసినాడు ప్రజెంట్. ప్లస్ ఇప్పుడు జరగబోయేది దాదాపు 50 లక్షల పైన గోపురము, మండపం నిర్మిస్తున్నారు. రాతి స్తంభాలు కూడా అక్కడ ఉన్నాయి, మీరు చూడండి. అలా ఆల్రెడీ అర్థం సరుకు వచ్చింది. త్వరలోనే రవి ఆధ్వర్యంలో దేవాలయం మండపం నిర్మాణం జరుగుతుంది. ఎవరైనా భక్తులు దయచేసి ఇచ్చేవాళ్ళు, చందా ఇచ్చేవాళ్ళు దయచేసి భక్తులు దేవాలయం కమిటీ ప్రెసిడెంట్ రవి గారికి ఇవ్వవలసిందిగా చేతులెత్తి ప్రార్థి. కోట చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం, వీరభద్ర స్వామి దేవాలయం వెనుక, కోట వీరభద్ర దేవాలయం వెనుక కోట చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం. ఇది చోళుల రాజు ప్రతిష్టాపన చేసింది. 12వ శతాబ్దంలో స్టార్ట్ చేసింది. రికార్డు ఉంది. ఇది పురాతనమైన దేవాలయం. ఇక్కడ ఎందరో మహానుభావులు ఋషులు తపస్సు చేస్తారు. ప్లస్ ఇక్కడ బ్రహ్మసూత్రమున్న లింగము చాగంటి కోటేశ్వరరావు. కానీ ఇక్కడ సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు 2 గంటలు క్యూ ఉంటుంది. ఎందుకు 2 గంటలు క్యూ ఉంటుందంటే స్వామి యొక్క గొప్పతనం, స్వామి యొక్క వైభవం, స్వామి యొక్క విశిష్టత. ఇక్కడ అనుకున్న కోరికలు చాలా మందికి నెరవేరినాయి. పిల్లలు కాకుండా వాళ్ళు, ఉద్యోగం రాకుండా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరినాయి. ఇక్కడ ఈ చివరన దాదాపు 200 మంది శివది చేస్తారు. చివరన ఊరు చివరన 200 మంది శివది చేసి నిత్య భోజనాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రవి ఆధ్వర్యంలో పురాతనమైన దేవాలయం 50 లక్షలు, 1 లక్ష 2 లక్షలు కాదు, పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. దయచేసి చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయానికి ఎవరైనా భక్తులు చందా ఇచ్చేవాళ్ళు రవి గారికి చందా ఇచ్చి ప్రోత్సహించాలని కోరుచున్నాను. 1200 చరిత్ర ఉంది. చోళు రాజుల ప్రతిష్టాపన, బ్రహ్మసూత్రం ఉన్న లింగం, ఒక శివలింగ బ్రహ్మసూత్రం ఉన్న లింగం 1000 శివలింగంతో సమానమని చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నారు. ఎందరో మా పూర్వీకులు చెప్తారు, ఎందరో ఋషులు ఇక్కడ తపస్సు చేస్తారు. తపోభూమి.
గతంలో ఇక్కడ అంటే గోపురం ఉండేదా లేదా?
లేదు సార్, నూతనంగా చేస్తున్నాం.
ఇప్పుడు
గతంలో మండపం మాత్రం ఉండేది. ఇప్పుడు రవి ఆధ్వర్యంలో అది ఆ రూమ్ అయింది సార్. ఆ రూమ్ కూడా మీరు వీడియో తీయండి. ఆ రూమ్ లో ప్రతి అమాసకు అన్నదానం జరుగును, మంచి విందు భోజనం, దాదాపు 500 మందికి భోజనం ప్రతి అమాసకు ఆదాయం లేని దేవాలయంలో రవి గారి ఆధ్వర్యంలో మంచి విందు భోజనం జరుగును భక్తులకు.
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ కోట చంద్రమౌళి దేవాలయంలో తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పంచామృత అభిషేకాలు జరుగుతాయి. తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి స్వామివారికి అలంకారము, రుద్రాభిషేకము, రాత్రి 9 గంటలకి ప్రసాదము ఇస్తాం స్వామి. తర్వాత రేపు అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది స్వామి. మన అందరూ భక్తులందరూ ప్రతి ఒక్కరు అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుచున్నాం స్వామి. ఇట్లు నా పేరు రవి, కోట చంద్రమౌళి స్వామి గుడి ప్రెసిడెంట్ రవి స్వామి. ఓం నమ శివాయ.
నిర్మాణం జరుగుతుంది.
నుండి.